SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో మున్సిపల్ కమిషనర్ వంశీకృష్ణ భార్గవ్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండు తేదీ వరకు జరుగు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా ప్రజలందరికీ అవగాహన కల్పిస్తూ విద్యార్థులు, తెదేపా, జనసేన, బీజేపీ నాయకులు కలిసి అంబేద్కర్ విగ్రహం నుండి టీ కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. టీ కూడలిలో మానవహారంగా ఏర్పడి చేయి చేయి కలుపుదాం, స్వచ్ఛ భారత్ సాధిద్దాం, ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ నినాదాలు చేశారు. విద్యార్థులు ప్రజలతో ప్రతిజ్ఞ చేశారు. అనంతరం కమిషనర్ వంశీకృష్ణ భార్గవ్ మాట్లాడుతూ లో మన పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచాలంటూ అవగాహన కల్పించడానికి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా రోజువారీగా ఒక కార్యక్రమంలో భాగంగా ఈ రోజు స్వచ్ఛతే హీ సేవ కార్యక్రమం నిర్వహిస్తూ ప్రజలందరికీ అవగాహన కల్పించే కార్యక్రమం చేపట్టమన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ స్వచ్ఛతే హీ సేవ కార్యక్రమానికి ప్రజలంతా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు.
స్వచ్ఛ భారత్ లో భాగంగా స్వచ్ఛత హై సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలో చిన్నపిల్లలు, తర్వాత పుర ప్రముఖులు అందరితో కూడా ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ స్వచ్ఛత హై సేవ గత రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మనకు కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. మన శుభ్రత అంటే మన పరిసరాలన్నీ కూడా శుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలా. ప్రతి అంశం కూడా శుభ్రతతోనే ముడిపడింది. ఇది ప్రజల్లో గాని పిల్లల్లో గాని అందరిలో అవగాహన పెంచేదానికోసము మనము పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ ఒకటో తారీఖు వరకు ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నాము. భారతదేశ ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతిరోజు కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో మరియు చిన్న పిల్లల్లో చైతన్యవంతం చేసేదానికి నిత్యం కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా ఈ రోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. స్వచ్ఛ భారత్ కానీ స్వచ్ఛత హై సేవ ఇది సక్సెస్ కావాలంటే ప్రజల ఒక సహకారం అవసరము. అందరూ పట్టణ ప్రజలు కూడా మీరు ఖచ్చితంగా మీ పరిశుభ్రతను, మీ పరిసరాలను పరిశుభ్రంగా పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే సార్ కూడా ఈ విషయంలో చాలా పట్టణంలో శానిటేషన్ కు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు మనము ర్యాలీ చేసుకోవడం జరిగింది.